పాలమూరు డిండి ప్రాజెక్టు ఎందుకు పూర్తి చేయలేదని కేసీఆర్ను ప్రశ్నించిన మంత్రి ఉత్తమ్ కుమార్. ఈరోజు చాలా రోజుల తర్వాత బీఆర్ఎస్ ఎల్పీ నేత కేసీఆర్ బయటికి వచ్చారు. వస్తూనే ప్రస్తుత కాంగ్రెస్పై కాంగ్రెస్ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించిన కాంగ్రెస్ను తెగ విమర్శించారు. దీనిపై పా కాంగ్రెస్ పార్టీ నేత మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దీనికి కౌంటర్ ఇచ్చారు. ముఖ్యంగా ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించిన కేసీఆర్ విమర్శలను ఉత్తమ్ కుమార్ రెడ్డి తిప్పికొట్టారు. ఆయన పదేళ్ళు సీఎంగా ఉన్నారు కదా, ఎస్ఎల్బీసీ, డిండి, పాలమూరు ప్రాజెక్టులను ఎందుకు పూర్తి చేయలేదనేసి ప్రశ్నించారు. పాలమూరు, డిండి, ఎస్ఎల్బీసీ ప్రాజెక్టులపై నల్గొండ, మహబూబ్నగర్ ప్రజలు ప్రశ్నిస్తున్నారని కేసీఆర్ దానికి సమాధానం చెప్పాలనేసి సూటిగా ప్రశ్నించారు. అవాస్తవాలు చెప్పడం కేసీఆర్కు తగదని, లక్షల కోట్లు అప్పులు తెచ్చినా ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టు కూడా పూర్తి చేయలేదని, కృష్ణా జలాలను కాపాడుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం సమర్థంగా ముందుకెళ్తుందని, కృష్ణా జ కృష్ణా జలాల విషయంలో పాలమూరు, నల్గొండ జిల్లాలకు అన్యాయం చేసింది కేసీఆర్ అని అంటూ ఉత్తమ్ దుయ్యబట్టారు. మరియు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచింది కేసీఆర్ అని, దానికి ఆయన ప్రజలకు క్షమాపణ చెప్పాలని మంత్రి ఉత్తమ్ అన్నారు. కాళేశ్వరం బ్యారేజ్ కూలిపోవడానికి కారణం కేసీఆర్. కూలిపోయిన కూలిపోయిన ప్రాజెక్టులు కట్టి ఇప్పుడు మళ్ళీ ఇరిగేషన్ గురించి మాట్లాడుతున్నారు మళ్ళీ ఇరిగేషన్ గురించి మాట్లాడుతున్నారని, కాళేశ్వరం నిర్మాణ తీరును National Dam Safety Authority, Supreme Court judge కూడా తప్పుపెట్టారు. వీళ్ళు బీఆర్ఎస్ మాజీ సీఎం కేసీఆర్ అనే బృందం కమిషన్ల కోసమే కాళేశ్వరం కట్టినట్టు కట్టి దానికి అనుగుణంగా ప్రాజెక్టులు కూడా ప్రాజెక్టు అంచనా వ్యయం కూడా దానికి అనుగుణంగానే పెంచుకున్నారనేసి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సీఎంను మాజీ సీఎం రేవంత్ మాజీ సీఎం కేసీఆర్ను విమర్శించారు. బీఆర్ఎస్ హయాంలో పదేళ్ళు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ పాలమూరు, నల్గొండ జిల్లాల ప్రశ్నలకు నల్గొండ జిల్లా ప్రజలకు తాగునీరు, సాగునీరు ఎందుకు ఇవ్వలేదని, ముఖ్యంగా ప్రధానంగా ఉన్న ఎస్ఎల్బీసీ, డిండి, పాలమూరు ప్రాజెక్టులు ఎందుకు పూర్తి చేయలేదనేసి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సీఎం మాజీ సీఎం కేసీఆర్ను ప్రశ్నించారు.